లాగై గడియలాగై నెలలాగై
అవునవును.
కుర్చీలో పెట్టరా, లేకపోతే ఒక కుర్చీ
సంవత్సరములాగై ఈ విధముగా 120 మంది భార్యలకైతే ఎప్పుడైతే పాల పాయసం
ఆగా.
స్టాండ్ ఉంటే మంచిగా ఉండు.
తాగిపించిండో రారాజు గంధేశ్వరుడు అంతమంది భార్యల సంతాన పరమైందంటే అమ్మ
ఆహా.
అవుతుంది ఇయ్యరయ్యా
అయితే కావచ్చు.
అవుతుంది కావచ్చు, దేవుడిచ్చేది
దేవుడు ఇచ్చేది అని.
దేవుడు.
కరెక్టే.
అవును కదా.
119 మందిలా 120 మందిల కడగొట్టు భార్యకు అంతమందికి పాల పాయసం తాగిచ్చిన గాని ఒకదానికే భాగ్యలక్ష్మీదేవికి సంతాన ఫలము కలిగేరా పూర్వకాలమందు రామ.
అవు. ఆహా. అవును. ఆహా. రామ రాఘవ రామ రాఘవ
అది ఇక 120 మంది రామ అంతమందిలో నా చూడు
రామ రాఘవ
ఆ కడగొట్టు బామ ఉందో ఆ అమ్మవారు భాగ్యలక్ష్మి
రామ రాఘవ రామ రాఘవ రామ
కడగొట్టు భార్య కోయమ్మ కొడుకన్నా కలిగే రామ రాఘవ
రామ రాఘవ రామ రాఘవ రామ
రాజన్న సంతోషపడనమ్మా. అరే
రాఘవ రామ
రామ రామ రాఘవ రామ ఓ రామ. అది
రామ రాఘవ
ఆ దేవ రామ రాఘవ రామ ఓ రామ.
రామ రాఘవ రామ.
అంతమందికి అయిందమ్మా. ముఖమెత్తుకొని తిరిగేటువంటి అర్హత కలిగింది.
జల్దిరా.
ఆహా.
ఎందుకంటే 10 మంది కాదు, 20 మంది కాదు, 120 మంది శతభార్యలు పెళ్లి చేసుకుంటే
ఆ
చేసుకుంటే ఒక్క భార్య కాడు.
సంతానహీనుడు సంతాన భ్రష్టుడు అయిపోయినాడు.
ఆ
అవునవును.
ఆ పేరన్నది ఈ రోజు నుంచి మార్చిపోతుంది.
ఆ
ఆ ఒక భార్యకైనా నాకు సంతాన ఫలం కలిగింది కాబట్టి సంతోషం.
ఆ సంతోషం.
సంతోషమే.
నేను ఇయ్యాల తెచ్చిన మంచిదే, రేపు తెచ్చిన మంచిదే. ఈ
అవును కదా.
ఆహా.
రాజ్యమంత దేశమంత నా తాతలు తండ్రులు ముత్తాత సంధి వారసుడు, నాకు వారసుడు అయితే పుట్టాడు అని సంతోషపడుతున్నాడు రారాజు గంధేశుడు.
అవు అవు. వారసుడు. ఆహా.
ఈ విధముగా ఆనందపడి తన కొడుకు పేరు మీద ఊరు సాటింపు చేసి
అవు. ఆ ఆ
చేసి
అన్నదానం వసదానం భూదానం గోదానం దానం వాడ వాడకైనా ఇంటింటికైనా పిల్లాది వారిని పిలిపించుకొని రారాజు గంధేశుడు కొడుకు పేరు ఏమని పేరు పెట్టుకున్నాడట?
పిలిపించుకొని ఏమంట పెడుతున్నాడు?
ఏమంట పెడుతున్నాడు అయ్యా పేరు?
రారాజు గంధేశుడు
ఆహా.
ఏం పేరు పెట్టిండు?
అందాన్ని తగినటువంటి సౌందర్యవంతుడు, రూపాన్ని తగినటువంటి వాడు నా కొడుకు.
ఆ ఆ
అవును కదా.
అందరి సమక్షం లోపల బ్రాహ్మణులను పిలిపించి రారాజు గంధేశుడు
ఏం పేరు
ఆహా.
రూప సుందర రాధాని పేరన్నా పెట్టి
పెడతాడు?
రామ రాఘవ రామ రాఘవ
మరి ఆ రూప సుందర రాధాని పేరన్నా పెట్టే
రామ రాఘవ రామ రాఘవ
ఇక అన్నదానము జరగబట్టే రామ రే ఆ వస్త్రదానము ఇయ్యబట్టే
రాఘవ రామ రాఘవ రామ
ఆనందము చెందబట్టే రాజు.
రామ రాఘవ రామ
వాడ వాగల వైభోగం, ఆనందం, సంతోషం.
అవు
అన్నదానం, వస్త్రదానం, భూదానం, గోదానం, హిరణ్యదానం అంటే బంగారం, భూదానం అంటే భూమి, గోదానం అంటే గోవులు, అంతే కదా.
అవు ఆ గోవులు. ఆ
మరి ఈ రోజు ఈ తాటికొండ శేషాద్రి గాని పిల్ల పాపలు లేనివాడు పాపం.
అవు అవు
అందుకని వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఆరుగురు తాతలు, తాతల కొడుకులు, వాళ్ళ బిడ్డలు, మనుమలు, మనవరాళ్ళు, మునిమలువలనుకో ఈ విధముగా ఆయన సంతోషముగా ఆనందముగా ఆ శేషాద్రి గారి పేరు మీద వాళ్ళ కులస్తులనే కానీ ఎవరినే కానీ నచ్చిన వాళ్ళను నచ్చని వచ్చిన వాళ్ళను అందరినీ ఏకాస్తులుగా పిలిపించుకొని ఆయన పేరు మీద అన్నభోజనం పెట్టించి, బ్రాహ్మణులు పిలిపించి, కట్నాన్ని కానుకలు ఇచ్చి అతని ఆత్మశాంతి కొరకు బ్రాహ్మణుని సాగనంపేశారు.
అవు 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 ఆ అవు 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 ఆ అవు పిలిపించుకొని అన్నభోజనం పెట్టి అవు అవు సాగనంపినారు.
అందుకని ఆయన పూర్వం పుట్టుకుంటే ఆయన యొక్క 16 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నప్పుడే అప్పుడు మన పూర్వకాలం అందున ఈ సినిమాలు షికార్లు ఇవన్నీ లేవు.
ఆ ఆ ఆ లేవు లేవు.
భాగవతం అంటే పడి సచ్చేది. ముందుగానే అన్నం తినక ముందు సంచులు సాపలు వేసుకొని ముందర జాగా అప్పుకొని పోయే రోజులు.
అవు అవును
అప్పటి సందేశినటువంటి మహానుభావుడు తాటికొండ శేషాద్రి గారు.
అవు ఆ
అందుకని ఇక్కడ వీళ్ళు ఎత్తురు, అటు మా పుత్తూరుపు వాడు మా గౌన్లో ఎత్తురు, ఇట్లా వీళ్ళు వీళ్ళు వేసినాక వాళ్ళు వేస్తూనే ఉంటారు గమ్మత్తుగా సంతోషంగా.
అవు ఆ అవు ఆ ఆ అవు ఆ
అందుకని వీరు వారు వేసి అప్పటి వరకు విరమించుకున్నారు. అప్పుడు నేను ఎదిగి మన ఊళ్ళగల కరెంటు రాలే, చిమ్మ చీకటి శ్రావణవాసం తుప్ప తుప్ప ముసురు అంటే నా కాలంలో భయపడదు, శ్రావణవాసం బయటికి వెళ్ళిపోతుంది.
అవు అయ్యో అవు
అయినా నేను ఆ వాడ నుంచి ఈ వాడికి వస్తే ఇప్పుడు మా దొరసాని పోయింది కదా,
ఆ ఉన్నది ఉన్నది ఉన్నది
బాగా ఉన్నదా లేదు, ఆమె దగ్గరికి వస్తే లేదు వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ గొప్పడింది.
ఉన్నది. ఆగవలేదు. ఆ
దీన్ని మటుకు నేను పొరగాళ్ళు గావాడి నుంచి ఈ వాడికి వస్తాడు, మీరు ఇళ్ళ నుండి మీకు పద్ధతి అంటే నా బాధకు అందరు వచ్చారు.
ఎందుకొద్దు? ఆ
శేషాద్రి మామ, రామస్వామి మామ, ఇప్పుడున్న గోవింద ఆగే మామ, పాపం దామోదర మామ ఆయన మంచికి లేదు, లక్ష్మణ మామ చనిపోయిండు.
అవు ఆ అవు ఆ
అందుకని అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటిదంటే మాయ సుభద్రేషం.
ఆ ఆ
మాయ ఫస్ట్ స్టార్టింగ్ నా జీవితంలో ఆడవేషం కట్టుడు అప్పుడు ఎగురు రాదు రాదు.
గప్పుడే
కాకపోతే నన్ను చూస్తేనే ఊరంతా ఐస్ అయిపోయారు అప్పటికే.
అవు
శేషాద్రి మామ ఏమనుకున్నాడు, అబ్బా వీడు చదువుతాడు అని. రెండవది చంద్రకళ అంటే మా గొప్ప ఆట గొట్టుది, అది ఆడితే మిత్రులే ఆడాలి, లేకపోతే అది ఎవరికి సాధ్యం కాదు.
ఆ అవు ఆ అవు
అలాంటి ఆట నేర్పిస్తే ఇప్పుడు దామోదర మామ రాధా, నేను చంద్రకళ, అదే శేషాద్రి మామ కృష్ణుడు, ఇక నారదుడు, ఇట్లా ఇట్లా మేమంతా బ్యాచింగ్ కలిసి జమ అయితే తెచ్చాం.
ఏ అన్ని అందరు జమ ఇక.
ఆ రెండు ఆటలతోని నేను అంటే ఎవరికి నాకు వచ్చిందని గర్వం కాదు, నాకు వచ్చిన మందం ప్రతిదీ ఒక్కటి న్యాయం చేయగలుగుతా అంతే.
అవు చేయాలి.
నేను కొన్ని అనను, అనిపించుకోలేను.
పురుగులు పురుగులు వస్తున్నాయి. అవు అని పురుగులు వస్తున్నాయి, కరెంట్ ఆ
అందుకోని వాళ్ళ ద్వారా ఆయన ద్వారా వీళ్ళ ద్వారా నేర్చుకొని నేను మాత్రం చుక్కలు ముట్టాను. ఎందుకంటే ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు.
అవు
ఆ గురువులు మరి వాళ్ళే వస్తే నేను అప్పుడు చెప్పిన ఇప్పుడు ఎప్పుడైనా రజంబో ఏలుతున్నాడా, దేశంబు ఏలుతున్నాడా,
అన్ని పురుగులు రాలుతున్నాయి అట. రాజమైన ఏలుతున్నారా
ఉమ్.
ఏలుతున్నారా?
ఒక్క 10 నిమిషాలు ఆగిపో.
రామ రాఘవ రామ అయ్య రామ ఓ దైవనందన.
ఏ అబ్బా, నేను ఇంటికి పోయి వచ్చినాక పోరాదు.
దైవ రామ.
చూడమ్మా, అప్పుడు రాజ్యం ఏలుతున్నాడు, దోషం ఏలుతున్నాడు, ఏలున్నాడు.
ఇక అన్ని కథలు పడకు, కథలు పడకు కానీ ఒక 10 నిమిషాలు ఉండిపో.
అటువంటి రారాజు గంధేశ్వరుడు సంతోషపడుతున్నాడు.
వద్దంటే ఒక్కడు తినత్తా.
కొడుకు పేరు రూపాసుందరుడు అని పేరు పెట్టుకున్నాడు.
నేను పోయా, ఇంటికి పోయి వస్తా అంతే, ఏం లేదు.
120 మంది భార్యలకు సంతోషం ఆనందం, రాజుకు సంతోషం ఆనందం. రాజుల కాలమందున బడికి పంపించి కత్తి సాము కర్ర సాము బాణవేంద్ర ఎవరు వచ్చినా గాని రాజులకు ఉన్నటువంటి విద్య ఇది.
బాత్రూమ్.
అంటే మృగవేట సంవరణ అంటారు దాన్ని.
ఆహా.
మృగవేట సంవరణ వనవిహారం. వనవిహారం అంటే ఏమంటారు అంటే పూల తోట, మంచి మృగముల చూసుడు.
ఏమంటారు?
ఏంటది? నెమిలీలు, హంసలు, కోగిలలు, గోరువంకలు, ప్రతి ఒక్క పుష్పము, ఫలములు తినుడు, చూసుడు, వచ్చుడు. మనం కదా మన భోజనాలు సంవత్సరానికి ఒకసారి పోతాం కదా, ఇక్కడ అన్నం తిన్నాక చట్నీ కాయ అనిపిస్తుంది. అప్పుడు.